మండల పరిషత్ ఆఫీసులో నిర్వహించిన ప్రజావాణిలో బురదగూడెం వాసులు మేము గత ఎనభై ఏళ్లుగా శ్మశాన వాటికగా ఉపయోగించుకున్న స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తహసీల్దార్ చంద్రశేఖర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా తాత తల్లిదండ్రుల నుంచి ఎనభై సంవత్సరాల నుంచి ఆ స్థలాన్ని అంత్యక్రియలకు వాడుకుంటూ చనిపోయిన వారికి గుర్తుగా గోరీలు కట్టుకుని ఉన్నామని, ఇటీవల కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు స్థానిక నాయకులు కలిసి గోరీలను కూల్చివేసి ఆ స్థలాన్ని కబ్జా చేస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని, మా స్థలాన్ని మాకు ఇప్పించాలని వారు కోరారు.
ఈరోజు ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా మందమర్రి ఇరవై మూడవ వార్డుకు చెందిన బురదగూడెం గ్రామస్తులము ఫిర్యాదు చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, మందమర్రి బురదగూడెం గ్రామస్తులము గత ఎనభై సంవత్సరాలకు పూర్వం నుండి మందమర్రి వాగొడ్డును ఉన్నటువంటి స్థలంలో, దొరగారు మాకు ఇచ్చినటువంటి స్థలంలో శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటూ మా తాతలను తండ్రులను అక్కడనే సమాధి చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో కొంతమంది గౌడ కులానికి చెందినటువంటి వ్యక్తులు మా సమాధులని కూల్చి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంతో వెంచర్లా మార్చి మా దళిత సామాజిక వర్గాన్ని కించపరుస్తూ అవమానపరుస్తూ ఆ సమాధులను మొత్తం నేలమట్టం చేసి మా యొక్క జ్ఞాపకాలైనటువంటి మా తాతల తండ్రుల యొక్క సమాధులను కూల్చివేసి చేసినటువంటి వ్యక్తులపైన కఠినంగా చర్యలు తీసుకొని మాకు ఆ అదే ఉన్నటువంటి స్థలాన్ని మాకు మళ్ళీ శ్మశాన వాటిక కోసం కేటాయించవలసిందిగా మేము ఎంఆర్ఓ గారిని విన్నవించుకుంటూ పిటిషన్ ఇవ్వడం జరిగింది.